మెగాస్టార్ చిరంజీవి హనుమంతుడి భక్తుడు అనే విషయం తెలిసింది. ఎన్నోసార్లు ఆయన ఈ విషయం చెప్పారు. అయితే ఆయన ఎందుకు హనుమంతుడి భక్తుడు అనేది మాత్రం ఇన్నాళ్ళు ఎవరికీ తెలియదు. చిన్నప్పుడు చిరు కుటుంబంలో ఎవరూ దైవభక్తులు లేరట. నాన్న కమ్యూనిస్టు కావడంతో దేవుణ్ణి పెద్దగా నమ్మేవారు కాదట. అయితే అమ్మ ఒత్తిడితో తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే వాళ్ళట. అయితే పొన్నూరులో 7వ తరగతి చదువుకునే సమయంలో ఆంజనేయ గుడి ఉండేదట. రోజు దండం పెట్టుకుని వచ్చేవారట చిరు. 8వ తరగతి బాపట్లలో చదువుకున్నప్పుడు అక్కడ కూడా ఆంజనేయ గుడి ఉండేదంట. సాయంత్రం ట్యూషన్కి వెళ్ళొచ్చేటప్పుడు ఆ గుడి వద్ద ప్రసాదం ఇచ్చేవారట. దానికోసం వెళ్ళి ఆంజనేయుడిపై భక్తి ఏర్పరచుకున్నారని చెప్పారు. మొగల్తూరులో చదువుకునే సమయంలో రోడ్డుపై మిఠాయి కొంటే హనుమంతుడి క్యాలెండర్ బహుమతిగా ఇచ్చారట. ఆ బొమ్మ ఇప్పటికీ తన ఇంట్లో ఉందంట. ఆ తర్వాత 10వ తరగతి చదివే సమయంలో తన తండ్రికి వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయిందంట. అక్కడికి వెళ్ళడం తన తండ్రికి ఇష్టం లేక లాంగ్ లీవ్ పెట్టారట. సమయంలో ఒత్తిడిగా అనిపించడంతో హనుమాన్ చాలీసా చదవమని సలహా ఇచ్చారంట చిరు. తండ్రి కాస్త సంకోచించినా చదివాక తను ఉన్న ఊరికే జాబ్ ట్రాన్స్ఫర్ అయిందంట. ఆ సమయంలో ఆంజనేయుడిపై తన తండ్రికి నమ్మకం కుదిరిందని చెప్పారు చిరు. ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేరాలని చిరు మద్రాస్ వెళ్ళాలని అనుకున్న సమయంలో ఇంటి పెరట్లో ఆంజనేయ స్వామి బొమ్మ దొరికిందంట. దాన్ని మెడలో లాకెట్ లాగా వేసుకున్నారట. ఆ తర్వాత తనకు అవకాశాలు రావడం మొదలయ్యాయి అని చెప్పారు. అలా ఓసారి మద్రాసులోని డబ్బింగ్ స్టూడియోలో ఆ లాకెట్ మిస్ అయిందంట. 2 రోజుల తర్వాత మళ్ళీ అదే స్టూడియోకు వెళ్ళి చూస్తే అక్కడ దొరికిందంట. తాను ఇన్నేళ్లలో ఎప్పుడూ కూడా లాకెట్ తీయలేదట. కానీ అన్నయ్య సినిమా షూటింగ్ టైంలో ఆ లాకెట్ తీయాల్సి వచ్చిందంట. తీసి పక్కనే ఉన్న ఒక వ్యక్తికి ఇచ్చారట. ఆ తర్వాత అతను ఇవ్వలేదట. అతని కోసం ఎంత వెతికినా కూడా దొరకలేదంట. దీంతో దేవుడిపై భక్తి మనసులో ఉండాలి, గొలుసులో కాదు. ఆ విషయం తెలియడానికి తనకు ఇంత టైం పట్టింది అని అనుకున్నారట చిరు. అప్పటి నుండి ఏ కష్టం వచ్చినా, సమస్య వచ్చినా హనుమంతుడితో మనసులోనే మాట్లాడుకుంటారట. ఆ తర్వాత పరిష్కారం దొరుకుతుందని చిరు చెప్పారు. తన జీవితం ఇంత విజయవంతంగా ఉండడానికి ఆ హనుమంతుడే కారణమని చెప్పారు చిరు గారు.